Welcome back to my channel. ఇక ఈరోజు డేటు జనవరి 17వ తేదీ 2025వ సంవత్సరం. ఇక మనమైతే ఈ వీడియోలో కోలార్ అలాగే కలకడ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు 30 రూపాయల నుంచి 40, 50, 60, 70, 80, 90, 100 రూపాయల వరకు అయితే పలకడం జరిగాయి. ఇక సెకండ్ క్వాలిటీలు మీడియాలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 110, 120, 140, 160, 170, 180, 190, 200 వరకు అయితే పలకడం జరిగింది. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 220, 240, 250, 270, 280 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక కోలార్లో టాప్ రేటు 300 రూపీస్, 300 అయితే పలికింది. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి ప్రారంభమై 60, 70, 80, 90, 100, 110, 120 రూపాయల వరకు అయితే పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 130 రూపాయల నుంచి ప్రారంభమై 150, 170, 180, 190, 200 వరకు అయితే పలికింది. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే కలకడలో 200 నుంచి 220, 240, 260, 280, 300 వరకు అయితే పలకడం జరిగింది. ఇక కలకడలో టాప్ రేటు 320 రూపాయలు, 320 రూపీస్ కలకడ టాప్ రేట్.